భవిష్యత్తు తరాలకు స్ఫూర్తి, నమ్మిన పేద ప్రజల జీవితాల కోసం నిలబడ్డ గొప్ప వ్యక్తి వంగవీటి మోహనరంగా అని వైసీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ వెల్లడించారు. పశ్చిమ నియోజకవర్గంలోని చెరువు సెంటర్లో వంగవీటి మోహనరంగా ముప్పై ఆరవ వర్ధంతి కార్యక్రమం గొంతి ప్రసాద్ ఆధ్వర్యంలో గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైసీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ పాల్గొని రంగా విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆశయాల కోసం ఎలా నిలబడాలో తెలియజేసిన వ్యక్తి వంగవీటి మోహన రంగాన్ని కొనియాడారు. వంగవీటి రంగా అందరి వాడని, సమాజంలో ఒక వర్గం నేత అని చిత్రీకరించడం వెనక రాజకీయ కుట్ర ఉందని, వంగవీటి రంగా ఆశయాల కోసం పోరాటం చేయాల్సిన రంగా కుమారుడు రాధా కాపు రిజర్వేషన్పై ఒక్క మాట మాట్లాడడం లేదన్నారు. రంగా కొడుకు రాధా ఆలోచన అర్థం కావడం లేదన్నారు. కాపు సామాజిక వర్గ నేతలను అణగదొక్కుతున్న వంగవీటి రాధా ఎప్పుడూ బయటికి రాలేదన్నారు. అయినా రాధాను అన్ని వర్గాలు అభిమానిస్తూనే ఉన్నాయి. వైట్ కాలర్ నేరస్తులు, పెత్తందారులకు రాధా మేలు చేసినవి అనేకం ఉన్నాయన్నారు. బీసీ వర్గాలు భవిష్యత్తును కా కాలరాసే వ్యక్తులతో రాధా చేతులు కలపడం దురదృష్టకరమన్నారు. ఈ కార్యక్రమంలో V Durgaprasad, V Leelamadhu, R Ayyappa, Vijay Babu, Durgareddy తదితరులు పాల్గొని వంగవీటి మోహన రంగాకి ఘనంగా నివాళులర్పించారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భవిష్యత్ తరాలకి స్ఫూర్తి, ప్రాణం పోతుందని తెలిసిన నమ్మిన ఆశయాల కోసం, నమ్ముకున్న పేద ప్రజల జీవితాల కోసం నిలబడ్డటువంటి గొప్ప వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. వంగవీటి మోహన్ రంగా గారు రంగా గారు లాంటి వ్యక్తుల స్ఫూర్తిని పొంది ప్రజల తరపున ఎలా పోరాటం చేయాలో, సమస్యలకు ఎలా పరిష్కారం చూపించాలో తెలుసుకున్నటువంటి మాలాంటి వ్యక్తులకి రంగా గారు ఎప్పటికీ స్ఫూర్తే, ఎప్పటికీ స్ఫూర్తే. సమయం అనుకూలంగా లేకపోయినా, బలవంతులు రాజ్యం ఏలుతున్న ఆశయాల కోసం ఎలా నిలబడాలో తెలియజేసినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. వంగవీటి మోహన్ రంగా గారు విద్యార్థులకు సమాజం పట్ల బాధ్యత ఉండాలి, జరుగుతున్న అన్యాయాల మీద ప్రశ్నించాలి అని యువరక్తాన్ని మేల్కొల్పి విద్యార్థి సంఘ సంఘాలను పెంచి యువకుల్నే బాధ్యత కలిగిన పౌరులుగా తీర్చిదిద్దినటువంటి గొప్ప వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అటువంటి గొప్ప వ్యక్తి అందరి వాడు. కానీ సమాజంలో ఒక వర్గానికి మాత్రమే పరిమితం చేయడం వెనుక ఖచ్చితంగా రాజకీయ కుట్ర ఉంది.
రాజకీయ కుట్ర ఉంది. రంగా గారి ఉద్యమ వారసత్వాన్ని మాలాంటి వ్యక్తులు అందిపుచ్చుకొని అనేక సందర్భాల్లో ప్రజల తరపున వారి సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేశాం మేమందరం కూడా. రంగా గారి ఉద్యమ వారసులుగా మేమందరం అనేక సందర్భాల్లో పోరాటం చేశాం, ప్రజలకు అండగా నిలబడ్డాం. కానీ రంగా గారి జీవితాన్ని, ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి వ్యక్తులు మాత్రం కుటుంబ వారసులుగానే మిగిలిపోతా ఉన్నారు. కుటుంబ వారసులుగానే మిగిలిపోతా ఉన్నారు. రంగా గారితో సహా దశాబ్దాలుగా కాపు సామాజిక వర్గం పోరాటం చేస్తున్న రిజర్వేషన్ల అంశం మీద వారి కుమారుడు ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడట్లా. దశాబ్దాలుగా రంగా గారు కూడా పోరాటం చేశారు కాపు సామాజిక వర్గానికి రిజర్వేషన్లు కావాలని. అటువంటి అంశం మీద ఒక్క మాట కూడా వారి కుమారుడు మాట్లాడట్లా. విగ్రహావిష్కరణలు చేస్తూ వారసుడిని నేనే అని మాట్లాడుకునేటువంటి రాధా గారు రంగా గారి ఆశయాలు అమలు వచ్చినప్పుడు మాత్రం తల పక్కకు తిప్పుకుంటా ఉన్నారు. ఆయన రంగా గారి కుటుంబానికి దశాబ్దాలుగా అండగా నిలబడుతున్న ఆయన అనుచరులకు కానీ, భుజాల మీద మోస్తున్నటువంటి కాపు సామాజిక వర్గానికి కానీ, తోడుగా ఉంటున్న బడుగు బలహీన వర్గాలకు కానీ రంగా గారి కొడుకు రాధా గారి ఆలోచన మాత్రం అర్థం కావట్లేదు. కాపు సామాజిక వర్గ హక్కుల పోరాటంలో రాధా గారు ఎక్కడ నోరిప్పల. కాపు సామాజిక వర్గ నేతల్ని అనగదొక్కుతున్నప్పుడు కూడా ఆయన ఒక్కసారి కూడా బయటికి రాలా. బడుగు బలహీన వర్గాల కోసం ఏనాడు స్పందించల. అయినా సరే ఈ వర్గాలన్నీ కూడా రాధా గారిని అభిమానిస్తూనే ఉన్నాయి. రంగా గారు లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజా సమస్యల కోసం పోరాటం చేశారు. కానీ ఆయన వారసుడని చెప్పుకునేటువంటి రాధాకృష్ణ గారు మాత్రం ఏ రోజు కూడా ప్రజా సమస్యల పట్ల కానీ, కాపు సామాజిక వర్గ సమస్యల పట్ల కానీ ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం నిజంగా నాలాంటి వ్యక్తులకి బాధ కలిగిస్తుంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి వారసుడుగా రాధాకృష్ణ గారు ఏనాడు ప్రజా సమస్యల పట్ల కానీ, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కానీ ఆయన ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం నాలాంటి రంగా గారి అభిమానులకి నిజంగా బాధ కలిగిస్తుంది. ఎప్పుడు విగ్రహ ఆవిష్కరణలకి ఎన్నికల సందర్భంలో సీటు కోసమే తప్పించి ఏ రోజు ప్రజల కోసం కానీ, ఆయన పోటీ చేసిన నియోజకవర్గ ప్రజల సమస్యల పట్ల కానీ రాధాకృష్ణ గారు స్పందించకపోవడం నిజంగా నాలాంటి రంగా గారి అభిమానులకి చాలా బాధ కలిగిస్తుంది, చాలా బాధ కలిగిస్తుంది. ఈరోజు రాధా గారు అధికారంలో ఉన్న పార్టీలో ఉన్నారు. రంగా గారి పేరు మీద ఒక చిన్న జిల్లా ఏర్పాటు గురించి కానీ, ఒక సంక్షేమ పథకం పేరు పెట్టించడం మీద కానీ, ఒక స్మృతివనం ఏర్పాటు మీద కానీ మాట్లాడకుండా కేవలం ఆయన పదవి గురించే మాట్లాడుకుంటున్నారంటే నిజంగా ఇది నాకైతే చాలా ఆశ్చర్యానికి విస్మయానికి గురి చేస్తుంది. ఆశ్చర్య ఆశ్చర్యానికి విస్మయానికి గురి చేస్తుంది. రంగా గారికి మాత్రం బడుగు బలహీన వర్గాల తరఫున పోరాటం చేశారు, ప్రాణాలు అర్పించారు. కానీ రాధా గారు మాత్రం పెట్టుబడిదారుల కోసం, పెత్తందారుల కోసం, వైట్ కాలర్ నేరస్తుల కోసం నిలబడినటువంటి ఉదాహరణలు కోకొల్లలు ఉన్నాయి, కోకొల్లలు ఉన్నాయి. ఆయన వ్యక్తిగత పరమైనటువంటి అంశాల గురించి, పదవుల గురించి మాట్లాడుతున్నారు కానీ, మాట్లాడుకుంటున్నారు కానీ వెళ్ళి ఈ రోజున కాపు సామాజిక వర్గ అభివృద్ధి సంక్షేమం మీద నిజంగా మాట్లాడకపోవడం నాకు చాలా బాధ కలిగిస్తా ఉంది, చాలా బాధ కలిగిస్తా ఉంది. మేము రంగా గారు లాంటి పోరాట యోధుణ్ణి చూసి స్ఫూర్తి పొంది అనేక ప్రజా సమస్యల మీద పోరాటం చేశాం. ప్రేమోన్మాది ఘటనలో ఇదే ప్రాంతంలో ప్రేమోన్మాది ఒక తండ్రిని చంపేస్తే స్పందించాం. ఇలాగ అనేక అంశాల మీద పోరాటం చేస్తానే ఉన్నాం. మాకు పదవి ఉందా? బాధ్యత ఉంది. రంగా గారి నుంచి స్ఫూర్తి పొందిన మాకు ఇలాంటి ప్రజా సమస్యల మీద మాకెక్కడా కూడా పదవుల మీద వ్యామోహం లేదు కనుకే మళ్ళీ మేము మళ్ళీ మేము సీట్ రాకపోయినా మేము ఇలా పోరాటం చేయగలుగుతా ఉన్నాం, పోరాటం చేయగలుగుతా ఉన్నాం. నేను రాధాకృష్ణ గారికి విజ్ఞప్తి చేస్తాను, నాలాంటి బీసీ వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు మిమ్మల్ని సంపూర్ణంగా గుండె లోతుల్లోంచి విశ్వసించాం. కానీ మీరు మాలాంటి వ్యక్తుల అంటే బీసీ వర్గాల భవిష్యత్తుని కాలరాసే వాళ్ళకి చేతులు కలపడం నిజంగా బాధాకరం, దురదృష్టకరం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Like, subscribe and press the bell icon for new updates.